నమస్తే, నేను మీ జనం టీవీ శంకర్. తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ కాబడ్డాడు ఈరోజు. గతంలో కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ కమిటీ ఏదైతే ఉందో తీన్మార్ మల్లన్నకు షోకాజ్ నోటీసులు ఇచ్చిర్రు. దాని మీద ఈయన ఏమైనా రిప్లై ఇస్తాడేమో, దాని మీద ఆచితూచి అడుగు వేయాలని చూసిర్రు. కానీ తీన్మార్ మల్లన్న నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి షోకాజ్ నోటీస్ పైన ఎట్లాంటి స్పందన లేదు. కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నుంచి తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేసిర్రు. అయితే ఇదంతా ఒకవైపు, నిన్న దీపాదాస్ మున్షి కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జిగా పోయి నిన్న నూతనంగా మీనాక్షి నటరాజన్ ఆమె కొత్తగా నియమితులై ఫస్ట్ సారిగా తెలంగాణకు వచ్చింది. వాస్తవంగా తీన్మార్ మల్లన్నను నిన్ననే సస్పెండ్ చేసిర్రు. కానీ ఆమె ఉన్నప్పుడు పత్రికా ప్రకటన ఇవ్వడం వల్ల ఆమెకి ఏమైనా బ్యాడ్ నేమ్ వస్తుందేమో, నిరసనలు వస్తాయేమో, గ్రూపులు అవుతాయేమో అని చెప్పేసి ఆమె మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత ఈ రోజు క్రమశిక్షణ కమిటీ చైర్మన్ గా చిన్నారెడ్డి తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేస్తూ ఈరోజు మీడియాకు రిలీజ్ చేసిండు. వాస్తవంగా మరి దీని వెనుక ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో గతంలో ఉన్నట్టు ఉండదు, ఇప్పుడు నేను వచ్చినా అందరూ క్రమశిక్షణగా ఉండాలి. ఎవరైతే క్రమశిక్షణ చర్యలు దాటిపోతారో, క్రమశిక్షణ స్థాయి దాటిపోతారో వాళ్ళ మీద తప్పకుండా చర్యలు ఉంటాయి. ఎవరైతే పార్టీ క్రమశిక్షణ చర్యలు, క్రమశిక్షణ ఉల్లంఘిస్తారో వాళ్ళను ఖచ్చితంగా ఇదే గతి పడుతుంది అని చెప్పడం కోసం ఈ మీనాక్షి నటరాజన్ నిన్ననే డిసైడ్ చేసుకున్నారు తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేయాలని. ఇది చేసి అయిపోయింది. అయితే గతంలో కూడా తీన్మార్ మల్లన్న నన్ను కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేయాలని ఆయన చూసిండు. సస్పెండ్ చేస్తే ఈయన మీద ఎట్లయితే సానుభూతి వస్తుందో సస్పెండ్ చేయకుండా ఉండాలని ఇన్ని రోజులు నాన్చుడి ధోరణితో పోయిర్రు. ఇంకొక దఫాలో తీన్మార్ మల్లన్నను ఆడిస్తుంది రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇంకొక కథ కూడా ఉండేది. మరి ఇప్పుడు కూడా వాస్తవంగా రేవంత్ రెడ్డి ఆడిస్తున్నది కూడా ఉన్నది. ఈ లోతు అంశాలకు వస్తే తీన్మార్ మల్లన్న అంటే ఆయన వ్యక్తిగతంగా ఇమేజ్ పెరగాలనేటువంటి కోరుకునే వ్యక్తి, ఎవరు కింద పనిచేయాలనేటువంటి కోరుకునే వ్యక్తి కాదు. రేవంత్ రెడ్డి ఎట్లయితే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి సడన్ గా ముఖ్యమంత్రి అయిండో, నేను కూడా బీసీ కాన్సెప్ట్ తోటి ముఖ్యమంత్రి కావాలనేటువంటి ఆశ ఉన్నటువంటి క్యాండిడేట్ తీన్మార్ మల్లన్న. అయితే ఇప్పుడే సస్పెండ్ చేస్తారని తీన్మార్ మల్లన్న ఊహించలే. ఇంకా కొన్ని రోజులు పడుతుందేమో, అప్పటిదాకా బీసీ మూమెంట్ను ఇంకా ఎక్కువ చేసుకుందాం, బీసీ మూవ్మెంట్ వచ్చిన తర్వాత సస్పెండ్ చేసినా ఒకటే చేయకున్నా ఒకటే అనేటువంటిది తీన్మార్ మల్లన్న మైండ్లో ఉంది. కానీ నిన్న మీనాక్షి నటరాజులు వచ్చిన తర్వాత ఈరోజు సస్పెండ్ చేసిర్రు. అది ఊహించని పరిణామంగా ఉన్నది తీన్మార్ మల్లన్న కోసం. మరి తీన్మార్ మల్లన్న కూడా ఊహించలే ఈ రోజు సస్పెండ్ అవుతా అని. మీనాక్షి నటరాజన్ రావడం, ఆయన సస్పెండ్ కావడం ఒకే రోజు జరిగినాయి. కానీ ఇవాళ మీడియాకు వచ్చి రైట్ సస్పెండ్ అయ్యిండు, దేంట్లో సరిగా ఉండలేదు ఇప్పటి వరకు. ఏ పార్టీలో కూడా కొనదాకా ఉండడు తీన్మార్ మల్లన్న. ఏ అవకాశం వస్తే అవకాశాన్ని వాడుకుంటాడు. ఆయనే చెప్పిండు, గాడిద వస్తే గాడిద ఎక్కినాం, ఇంకా గుర్రం వస్తే గుర్రం ఎక్కుతాం అని చెప్పి. అనే తెలంగాణ ప్రజాసమితి పోయిండు, తర్వాత కాంగ్రెస్ నుంచి గతంలో ఎమ్మెల్సీగా పోటీ చేసిండు, ఇండిపెండెంట్గా వచ్చిండు, జనసమితి కోదండరాం సాబ్ పార్టీలకు పోయిండు, బీజేపీ పార్టీలకు పోయిండు, కేసులు మాఫీ చేయించుకున్నాడు. మళ్ళీ రీసెంట్గా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎమ్మెల్సీగా పోటీ చేసి గెలిచిండు. ఇది తీన్మార్ మల్లన్నకు సంబంధించి. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద కావచ్చు, అట్లాగే కోమటిరెడ్డి వెంకట్రెడ్డి రెడ్డి సామాజిక వర్గం మీద అనుచిత వ్యాఖ్యలు చేసి ఈరోజు తీన్మార్ మల్లన్న సస్పెండ్ అయ్యిండు. మరి ఆయన భవిష్యత్తు ఎట్లా ఉంటుంది అంటే రెండు దారులు ఉన్నాయి తీన్మార్ మల్లన్నకు ఆయన ముందు భవిష్యత్తుకు దారులు. ఒకటి, రాబోయే రోజులలో బీసీ మూవ్మెంట్ను తీసుకొని ఆయన కొత్త పార్టీ పెట్టే ఆలోచనలో ఉన్నాడు అనేటువంటిది ఒక అడుగు. అయితే దానికి టైం పడుతుంది. ఇప్పటికిప్పుడు తీన్మార్ మల్లన్న నమ్మి రాజకీయ పార్టీగా వస్తే ఆయనకు పెట్టుబడి పెట్టేటోళ్ళు లేరు, ఆయనకు సపోర్ట్ చేసేటోళ్ళు లేరు. ఇప్పుడున్నటువంటి బీసీ మూవ్మెంట్ కూడా పూర్తిగా సరిగా మూవ్మెంట్లోకి రాలేదు. కాబట్టి ఇప్పుడు తీన్మార్ మల్లన్న మరి పార్టీ పెడితే సక్సెస్ అవుతాడా, ఫెయిల్ అవుతాడా అంటే ఫెయిల్ అయ్యే అవకాశాలు 100కు 100% ఉన్నాయి. ఎందుకోసం తీన్మార్ మల్లన్న వెంట ఒక మంచి గొప్ప నాయకుడు అంటూ ఇంతవరకు ఎవరు పోలే. అంత చిన్న చితక నాయకులు వాళ్ళు వీళ్ళు పోయిన 10 మందిలో 9 మంది తీన్మార్ మల్లన్న పద్ధతి బాగాలేదని చెప్పేసి బయటకు వచ్చిన వాళ్ళే. ఆయన ఛానల్లో పనిచేసిన వాళ్ళు కావచ్చు, ఆయన పార్టీలలో పనిచేసి ఆయన వ్యక్తిగతంగా ఆయనతో తిరిగిన వాళ్ళు కావచ్చు. మరి పార్టీ పెడితే మనుగడ ఉంటుందంటే ఏముండదు. జైల్లోకి వెళ్ళి వచ్చినప్పుడు నవ సమాజ నిర్మాణ పార్టీ, నవనిర్మాణ పార్టీ అనేది పెట్టిండు. అంటే అప్పటికప్పుడు ఆయన విధానాన్ని ప్రకటిస్తుంటాడు, ఆవేశపూరితంగా విధానాలను ప్రకటిస్తాడు. మరి ఆవేశపూరిత ప్రకటనలు, ఆవేశపూరిత పార్టీ నిర్మాణాలు అవన్నీ కూడా పూర్తి వరకు కొనసాగాయి. ఇదొకటి. అంటే సొంతంగా పార్టీ పెట్టి ఇక కష్టమో నష్టమో జనసేన పవన్ కళ్యాణ్ లేక పోరాటం చేసి 5 సంవత్సరాలు కానీ 10 సంవత్సరాలు కానీ 20 సంవత్సరాలు కానీ పోరాటం చేసి అధికారంలోకి రావడం ఒక అడుగు. ఇక రెండో అడుగు ఏముంది అంటే, రెండవ దారి ఏముంది అంటే, ఇక రాబోయే కాలంలో బీజేపీ, జనసేన, టీడీపీ ఈ మూడు పార్టీలు ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి ఎట్లయితే వచ్చినాయో ఆ మూడు పార్టీలు మళ్ళీ తెలంగాణలోకి వస్తాయి. వాళ్ళకి సపోర్ట్గా మందకృష్ణ సపోర్ట్ చేస్తాడు, ఆర్ కృష్ణయ్య సపోర్ట్ చేస్తాడు. ఇటు బీజేపీ కూడా బీసీ మూవ్మెంట్ కాబట్టి ఈటల రాజేందర్ తోడైతాడు, బీజేపీ పార్టీలో ఉండు కాబట్టి. మరి టీడీపీ నుంచి ఎవరు సపోర్ట్ చేస్తారు అన్నప్పుడు టీడీపీలోకి తీన్మార్ మల్లన్న పోతాడు. దీని వెనుక రేవంత్ రెడ్డి హస్తం కూడా ఉన్నట్టు సమాచారం. టీడీపీలోకి తీన్మార్ మల్లన్న పోవడం వల్ల కొంత గతంలో టీడీపీలో పనిచేసినటువంటి తీగల కృష్ణారెడ్డి కావచ్చు, చామకూర మల్లారెడ్డి కావచ్చు, లేకపోతే ఖమ్మం నామా నాగేశ్వరరావు కావచ్చు, ఇట్లాంటి కొంత పెట్టుబడి, డబ్బులు, హోదా, పలుకుబడి ఉన్నటువంటి నాయకులు మళ్ళీ టీడీపీలోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఎట్లాగో టీడీపీ అంటే బీసీల పార్టీ అనేటువంటిది ముద్ర పడిపోయింది. ఇట్లా టీడీపీలోకి తీన్మార్ మల్లన్న రావడం వల్ల రాష్ట్ర పార్టీ అధ్యక్ష పదవి కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఖాళీగా ఉంది ఆ పార్టీ అధ్యక్ష పదవి. తీన్మార్ మల్లన్న రావడం వల్ల రాష్ట్ర పార్టీ అధ్యక్షత పదవి వస్తుంది. టీడీపీ, బీజేపీ, జనసేన, మందకృష్ణ మాదిగ అంటే ఎస్సీ సామాజిక వర్గ ఓట్లు, తర్వాత ఈయన ఆర్ కృష్ణయ్య, ఇంకా కొంతమంది బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఇట్లా కొన్ని సంఘాలుగా ఫ్రంట్గా ఏర్పడి వచ్చేసారి అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. మన ముఖ్యమంత్రి అవుతాడా, ఎమ్మెల్యే గెలుస్తాడా, గెలవడా అనేటువంటిది కోసం మెరిపే. మొత్తంగా ఆయన సొంత పార్టీ పెట్టి ఆ పార్టీని లాక్కెళ్ళడం, 4 సంవత్సరాలు లాక్కెళ్ళాలి, పెట్టుబడి పెట్టాలి, సంపాదించేదంతా పోతుంది. ఈయన నమ్మేటోళ్ళు ఎవరు ఉండరు, ఈయనకు పెట్టుబడి పెట్టేటోళ్ళు ఎవరు ఉండరు, ఈయన పెద్ద నాయకుడు అంటూ ఉండరు, ఎవరు ఉండరు. లేదు ఇళ్ళకి పోతే కొంత ఉపయోగం జరిగే అవకాశం ఉంటుంది. టీడీపీ పార్టీలకు పోతే తీన్మార్ మల్లన్న రాజకీయ భవిష్యత్తు బాగా ఉండే అవకాశం ఉంది. సొంతంగా పార్టీ పెడితే జీరో అయ్యే అవకాశం ఉంది. ఈ రెండు దారులలో ఏ దారిలో పోతాడు తీన్మార్ మల్లన్న అనేటువంటిది మనం చూడాల్సిందే.